గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. మూడవ రాశిలో రవి శుక్ర గ్రహాలు యోగాన్ని ఇస్తున్నాయి. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి, శుభ ఫలితాలుంటాయి. ఏకాగ్రతతో ప్రశాంతంగా పనిచేస్తే మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో మంచిని సాధిస్తారు. నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. మనోబలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తృతీయంలో శుక్రుడు వాణిజ్య లాభాన్ని ప్రసాదిస్తారు. బుద్ధిబలంతో సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో శుభప్రదమైన ఫలితాలని సాధిస్తారు. కొన్ని తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. జాగ్రత్తగా మీ పనులను మీరు పూర్తి చేయండి. కార్యసిద్ధి లభించే వరకు కృషిని కొనసాగించండి. ముఖ్య వ్యవహారాల్లో చంచలత్వం లేకుండా జాగ్రత్తగా పనిచేయాలి. అవసరమైతే కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయండి. శుభ ఫలితాలకై ముందస్తు ప్రణాళికల్ని సిద్ధం చేయండి. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రశాంతమైన మనసుతో చిరునవ్వే భూషణంగా ముందుకు సాగాలి. కష్టాలు తొలగుతాయి. మిత్రులందరికీ మీ వల్ల శాంతి లభిస్తుంది. మిత్రుల వల్ల మీకు కూడా కలిసి వస్తుంది. ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఆనందించే వార్తలు కొన్ని ఉన్నాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహాల పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.